ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో 6 జూన్ 2026 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు, అలాగే ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, శుక్రవారం. ఈరోజు భృగువాసం అని కూడా అంటారు. తిథి ఈరోజు శుక్ల ఏకాదశి. ఈ శుక్ల ఏకాదశి జ్యేష్ఠ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. ఇది నిర్జల ఏకాదశి అంటారు దీన్ని. ఈరోజు మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. ఈ శుక్ల ఏకాదశి ఈరోజు అంటే 7వ తారీఖు ఉదయం తెల్లవారు 7వ తారీఖు తెల్లారితే 7వ తారీఖు కనుక 4:49 వరకు ఉంటుంది. తర్వాత ద్వాదశి వస్తుంది. హస్త నక్షత్రము ఈరోజు ఉదయం 6:35 వరకు ఉంటుంది. తదుపరి చిత్తా వస్తుంది. సూర్యోదయము ఈ నక్షత్రానికంటే ముందే అవుతుంది కాబట్టి సూర్యోదయానికి ఈ నక్షత్రం ఉంటుంది. ఈరోజు హస్త నక్షత్రాన్ని చూసుకోవాలి. ఇక కన్యారాశిలో చంద్రుడు సంచారము 4 జూన్ 2025 నుంచి 6 జూన్ 2025 వరకు ఉంటాడు. వర్జము ఈరోజు మధ్యాహ్నం 3:37 నుంచి 5:25 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:17 నుంచి 9:10 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:41 నుంచి 1:33 వరకు. రాహుకాలము ఈరోజు ఉదయం 10:36 నుంచి 12:14 వరకు. అమృత గడియలు లేవు. యోగము వ్యతిపాత యోగము ఈరోజు ఉదయం 10:12 వరకు. తదుపరి వరియాన్ యోగం వస్తుంది. కరణము ఈరోజు గరిజ తెల్లవారుజామున 2:17 వరకు ఉంటుంది. తదుపరి వణిజ ఈరోజు మధ్యాహ్నం 3:37 వరకు ఉంటుంది. సూర్యుడు వృషభ రాశిలో 15 మే 2025 నుంచి 15 జూన్ 2020 వరకు సంచరిస్తాడు, ఒక నెల రోజుల పాటు. ఇక గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఉదయం 7:18 నుంచి 8:57, ఇవి అశుభ సమయాలు. యమగంట కూడా అశుభ సమయమే. 3:32 నుంచి 5:11 వరకు. సూర్యోదయం ఈరోజు 5:39 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:49 అవుతుంది. చంద్రోదయం మధ్యాహ్నం 2:46 అవుతుంది. చంద్రాస్తమయం మధ్యరాత్రి 2:01 అవుతుంది. దిన ప్రమాణము 13:10 ఉంటుంది. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:14 ఉంటుంది. ఇది అద్భుతమైన ముహూర్తము. ఏదైనా ముఖ్య కార్యక్రమం అంటే ఈ సమయంలో చేసుకోవచ్చు. ఈ అభిజిత్ లగ్నం ఎలా నిర్ణయిస్తారంటే సూర్యుడి నుండి రాశి నుంచి 4వ లగ్నాన్ని అభిజిత్ లగ్నంగా తీసుకుంటారు. ఇక రాత్రి ప్రమాణము 10:49 ఉంటుంది. ఈరోజు పడమర దిశ శూలం ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ పడమర వైపు వెళ్ళాలంటే ముందుగా మీరు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు చక్కెర కానీ పెరుగు కానీ తిని బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రము హస్త నక్షత్రం ఉదయం 6:35 వరకు ఉంటుంది కాబట్టి రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార అవుతుంది ఈరోజు. కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ముఖ్య కార్యక్రమం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. మీ నక్షత్రము మృగశిర చిత్త ధనిష్ట అయితే పరమమైతే తార అవుతుంది. పరమైతే తార అంటే కష్టం మీద పనులు పుడుతుంటాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి కాబట్టి బాగానే ఉంటుంది. ఇకపోతే ఆరుద్ర స్వాతి శతభిష వారికి విత్తతార అవుతుంది. విత్తతారలో ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు, శుభప్రదము. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర వాళ్ళకి నైజంతార. నైజంతార అశుభ ఫలాలు ఇస్తుంది కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు, వాయిదా వేసుకోండి ఎలాంటి ముఖ్యమైన పని ఉన్నా కూడా. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర వారికి సాధనతార అవుతుంది కాబట్టి సాధనతారలో కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం లభిస్తుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, పాస్పోర్ట్లకు వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. శత్రువులపై విజయానికి అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారు ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే ఇది వ్యతిరేకం, ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు నష్టాలు వస్తాయి. ఏ పని చేసినా ముందుకు సాగదు, ప్రమాదాలు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే మాత్రం ఉప్పు దానం చేసి చేసుకుంటే కొంత మీకు శుభం కలుగుతుంది. అశ్విని మఘ మూల వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసుకున్నా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం ఉండదు. వాహనాలు కొంటే ప్రమాదాలు ఉండవు. ప్రయాణాలకు బాగుంటుంది. శస్త్రచికిత్సలు చేసుకుంటే కూడా బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార అవుతుంది ఈరోజు. కాబట్టి విపత్తార మంచిది కాదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వరకు సంపత్తార. సంపత్తారలో ధర విషయం కాకుండా అన్ని రకాల పనులకు ఈరోజు బాగుంటుంది వీరికి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి. కాబట్టి ఏ పనులైనా బుధుడు అధిపతి. విష్ణుసహస్రపారాయణ చేసుకొని చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు ఉదయం 6:30 తర్వాత తారాబలం నక్షత్రం చిత్తా నక్షత్రం వస్తుంది కాబట్టి మృగశిర చిత్తా ధనుష జన్మతార అవుతుంది. జన్మతారలో ఎలాంటి పనులు చేయకూడదు, ఇబ్బందులు వస్తాయి.
తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిషం పరమైతి తార కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభప్రదం. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్రకు నైతంతార నవతార పనికిరాదు, విడిచిపెట్టండి. ఈరోజు ఎలాంటి పనులు అయినా వాయిదా వేసుకోండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధనతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి ఉంటుంది. అప్పులు వసూలు చేస్తారు, కోర్టు కేసులు వేసుకోవడం, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అశ్విని, మఘ, మూల, ప్రత్యక్తాలు ప్రతి పని వ్యతిరేకత ఏర్పడుతుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగానే ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం ఉండదు, ప్రయాణాలకు ప్రమాదాలు ఉండవు. అలాగే వాహనాలు కొనుగోలు చేస్తే కూడా ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. శస్త్రచికిత్సలు చేసుకుంటా కూడా క్షేమంగా ఉంటారు. ఇక కృత్తిక, ఉత్తరాషాఢ విపత్తారు కాబట్టి విపత్తారులో ఎలాంటి పనులు చేయొద్దు, చేస్తే మీకు మధ్యలో పనులు ఆగిపోతాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి, హస్త, శ్రవణ వారికి సంపత్తారంటే ధన విషయంగా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశులకు ఉంటుంది చంద్రబలం ఉంటుంది. మూడు రాశులకు బాగుండదు. కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన పనులు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకో, శుభకార్యాలు కానీ చేయకూడదు. దూర ప్రయాణాలు అసలే పెట్టుకోవద్దు. ఘాతువారం ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశులకు ఉంటుంది కాబట్టి సామూహిక ప్రయాణాలు చేసుకోవచ్చు, వ్యక్తిగత ప్రయాణాలు చేయకండి. ఇక ఈరోజు శుక్రవారం పఠించాల్సిన స్తోత్రాలు కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే అధిక శుభ. ఏళ్ళనాటి శని సాడే సాతి నడుస్తున్న వారికి ముఖ్యంగా మకర, కుంభ, మీన, మేష మరియు సింహ అష్టమ దోషము, అష్టమ శని దోషము, ధనుసు రాశికి అర్ధాష్టమ శని దోషము ఉంటుంది కాబట్టి వీరు దశరథ కృతస్థని సూత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల సప్తమరాహు దోషం, రాహు దోషాలు తొలగుతాయి. ప్రతి మృత్యుంజయ భావంతో చేసుకుంటే లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. నవగ్రహ పీఠా స్తోత్రము ఈరోజు పఠించాల్సింది దైత్యమంత్రి గురుశేషం ప్రాణదచ్చ మహాత్మతి ప్రభుస్థార గ్రహణచ పీడ మహత్తమే భృగు అనేది శుక్రగ్రహానికి చెందిన నవగ్రహ స్తోత్రాన్ని ఈరోజు పఠించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ చిత్తా నక్షత్రము కుజగ్రహానికి సంబంధించినది, హస్త నక్షత్రము చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు కూడా ఒక 27 సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అందరికీ శుభం కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభం.